నేను అట్లా కాదే,
నేను కూడా వస్తాను. దగ్గర
నేను అట్లా కాదే.
నేను కూడా వస్తాను. దగ్గర कल कौन पकड़ कैसे बाबा
వస్తాడు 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 ఆయన. వాళ్ళ పని వాళ్ళు చూసుకునే ముందు
कल कौन पकड़ कैसा సార్ ఉన్నాను సార్, దయచేసి మీరు ఏ బీగా చేసింది
వేస్తాము, బీగాలు వేస్తాము, మేము చేయాల్సిన పని చేస్తాము.
అది వద్దు
అది చేయకపోతే ఎట్లా?
వద్దు రాజా,
సార్ చెప్తాను,
అది ఉంది.
సార్ చెప్పేది
సర్లేండి
గోడ కట్టించారు సార్.
అంతేలేండి, ఇంకేం లేదు. అంతేలేండి సార్.
తీసుకుని
లూటీ చేయలేదు, ప్రాక్టీస్ చేసినాను, ఏందో అనేది చేసినాను కాబట్టి వీళ్ళు ఏదో చేసుకునేసి ఎవరో లంచాలు తీసుకొని వచ్చి నాకు చేసినారు.
వచ్చింది అది చూడు, వచ్చిందా?
కానీ నేనుగా తప్పు చేయలేదు. నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా సర్వీస్, ఒకరిని చంపలేదు, ఒకరిని చేయలేదు, ఏమి లేదు. ఊరికన్నా నా క్లినిక్ వచ్చి సీల్ చేసేసి పోతా ఉన్నారు.
అంటే చంపేస్తే రావాలనా?
న్యాయమో మంచో చెడ్డ సార్?
చంపేస్తే రావాలా? ఎవరు చంపలేదు అంటున్నారు.
చంపేస్తేనే వస్తారు, చంపేస్తే చేయండి, చంపితే చంపితే చేయండి సార్.
చంపకూడదని ఈ ప్రయత్నాలన్నీ. మీ వయసు ఎంత? మీరు అట్లా మాట్లాడచ్చా? ఎవరు చంపలేదంటే మీ ఉద్దేశం చంపాలనా?
నేను చెప్ సరే, మీ ఇష్టం సార్.
ఏం మాట్లాడుతున్నారు?
ఎందుకు సార్ మీరు ఇంక బెదిరిస్తే బెదిరించాలా,
మాట్లాడితే పద్ధతిగా ఉండాలి.
బెదిరించే మీ అర్హత మీ అర్హత ప్రకారం ప్రాక్టీస్ చేయాలా, అది చెప్తాను.
గమనం పోతే
అదే కాదండి, ఎవరు చంపలేదంటే ఉద్దేశం ఏంది?
ఎవరు
చంపాలని మీ ఉద్దేశం చంపితే
కోటాను కోట్ల మంది ఉన్నారు, దాంట్లో నేను ఒకడు. చేసినారు, చేసేయండి, పోయిరండి, అంతే కదా.
అదే.
తుమ్మేస్తారు. कल कौन पकड़ कैसे बाबा
వస్తాడు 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 ఆయన. వాళ్ళ పని వాళ్ళు చూసుకునే ముందు
कल कौन पकड़ कैसा సార్ ఉన్నాను సార్, దయచేసి మీరు ఏ బీగా చేసింది
వేస్తాము, బీగాలు వేస్తాము, మేము చేయాల్సిన పని చేస్తాము.
అది వద్దు
అది చేయకపోతే ఎట్లా?
వద్దు రాజా,
సార్ చెప్తాను,
అది ఉంది.
సార్ చెప్పేది సార్ చెప్తున్నారు.
సర్లేండి సార్, అంతేలేండి, ఇంకేం లేదు, అంతేలేండి సార్.
గోడ కట్టించారు సార్.
సార్ నిమిషం కానీ.
జిల్లా మొత్తం మీద కూడా ఈ ఆర్ఎంపీలు, పిఎంపీలు అర్హత లేని వైద్యుల ద్వారా వైద్యాన్ని అందించి ఆ వైద్యం వికటించి ప్రజలకందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాని మీద వచ్చిన వార్తా కథనాల మేరకు, తెలిసిన సమాచారం మేరకు ప్రతి ఒక్కరికి మొదటగా నోటీసులు ఇచ్చేసి ఎవరు కానీ అర్హత లేని వైద్యులు ఎవరు వైద్యం అందించకూడదు, సెలైన్ పెట్టడం, ఇంజక్షన్లు వేయటం చేయకూడదు, ఓన్లీ ప్రథమ చికిత్స మాత్రమే చేసి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి రెఫర్ చేయొచ్చు. అలా కాని పక్షంలో వీళ్ళ మీద న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించబడింది. అంత తదనుగుణంగానే ప్రతి హాస్పిటల్కి కూడా జిల్లా మొత్తం మీద నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీసులు కాదని అప్పటికీ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకొని కోర్టు ద్వారా తగు చర్యలు తీసుకోబడతాయి. ఎన్ని క్లినిక్లు? అదేనా అది తేడా వైద్యం కదా. ఏమయ్యారు ఇంత ఘోరమైంది. ఫోటో నీట్ తీసుకోండి జాగ్రత్తగా. ఒకరు ఒకరు ఒకే దగ్గర గంట ఉంటే ఎట్లా ఏం చూసుకుంటాము? నువ్వు వదిలే, నువ్వు అడ్జస్ట్ చేసుకుంటా తీసుకోండి. సంతకం పెట్టలేదు.
ఉమ్,
నిన్న ముగ్గురు వచ్చి నలుగురు వచ్చినారు విలేకరులు, నేరుగా దూరినారు. వస్తా వస్తా ఉండి తోడుకుని వచ్చినారు, వస్తా వస్తా ఉండే తోడుకుని వచ్చినారు. సార్ ఇప్పుడు పేషెంట్ వేయండి సార్. లేదు పా నేను వేసేయలేదు, ఇంకేమన్నా వేసుకోండి సార్. లేదు లేదు మేముండాం, మేమంతా ఏడిపోతాము, మేముండాం, మీరు వేయండి సార్ అన్నా.
ఉమ్,
సరే అనేసి ఏదో ఆమె లేస్తూ ఉంటే చూస్తూ ఉంటే అప్పుడు కూడా తీయేది.
ఉమ్.
ఇప్పుడు కావాలనేసి మళ్ళా పోయి ఇట్లా పోయి అట్లా పోయి మళ్ళీ ఇద్దరు వచ్చినారు. ఇద్దరు వచ్చి ఏం సార్ మేము న్యూస్ చేస్తూ ఉన్నాము, వాళ్ళే మేము న్యూస్ చేస్తూ ఉన్నాము, మీరు ఎట్లా చేస్తారా ఏమి అనేసి. లేదయా నేను ఏముంది ఏం చెప్తా అంటే పోన్లేండి ఏదైనా చెప్తే నేను క్యాన్సిల్ చేస్తాను న్యూస్ అని. నువ్వు క్యాన్సిల్ చేయలేదు, నీ వల్ల ఐదు నువ్వు చేసుకురబ్బా అంటే ఆ పని చేసింది. వాడు నిజమే అడిగింది నిజమే, ఐదు వేలు అడిగింది నిజమే.
ఎవరు అడిగిందే?
వాడు నాకు తెలుసు సార్, వాడు విలేకరు ఆయన చెప్పినాడు కదా ఎంఎస్, ఆయన నాకన్నా వేసుకున్నది నల్లగా కొంచెం పొడుగా చుట్టి ఎంటికలు, వాళ్ళతో కూడా ఇద్దరు వచ్చినారు,
ఉమ్, ఆ, ఆ. డబ్బులు అడిగినారు మీరు ప్రెస్ వాళ్ళు.
డబ్బులు అడిగినారు.
ఎవరు ప్రెస్ వాళ్ళ?
ప్రెస్ వాళ్ళే సార్.
ఉమ్.
వాడు
ఈ
అప్పుడు నేను
ఎవరు రమ్మని చెప్పు, నేను చెప్తా కాలం.
ఈయనందుకు ఇప్పుడు డబ్బులు ఈయనందుకు వీళ్ళు పిలిచి
వీళ్ళు పిలిపించింది ఇది కరెక్ట్.
కానీ నేను కూడా ఉంటే వాళ్ళు డబ్బులు అడిగినప్పుడు నేను కూడా ఉన్నాను.
ఎవరు?
ఒక పది మంది తక్కువ ఉన్నాను. నలుగురు వచ్చిన వాళ్ళు దాంట్లో ఇద్దరు వచ్చి డబ్బులు అడిగింది, ఐదు వేలు అడిగారు ఫస్ట్.
ఆ.
లేదు లేదు ఆయన కాదు, ఆయన వాళ్ళే తోడుకొచ్చారు.
మన కాదు కదా,
అది ఎవరైనా తెలుసు, ఆయన మాకు కావాల్సి చూసేపించినాడు వచ్చి.
ఆ.
వాళ్ళకేంటి వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు అయ్యేటప్పుడు ఇట్లా వచ్చేయన్నారు.
ఉమ్.
ఆయన లోపలికి పోయిన తర్వాత వీళ్ళు పోయింది. అది నేను ఆడే ఉన్నాను కదా. వాళ్ళు ఇటు వచ్చేది సార్, ఆయన కూడా ఎన్నో ఉండే నువ్వు ఆడికి పోయా సూదేస్తారు అని నేరుగా ఆడికి వచ్చినోడు వస్తామంటే ఆయమ్మ పాపం ఇంజక్షన్ వేసా, తప్పు చెప్పకూడదు, వేస్తామంటే వాళ్ళు వచ్చి పోటీలు పెట్టట్లే. పోటీలు పెట్టేసి వచ్చేసి వచ్చేసిన తర్వాత మనకు ఐదు వేలు అడిగింది. సార్ పక్కనే ఉన్నాను కదా నేను. ఏదైనా చేస్తే వాళ్ళు కూడా కొంచెం ఇదిగా చేయాలి.
అదే వాడు తోడుకుని వచ్చిండేదే,
వాళ్ళ మనుషులే ఆ మనిషి.
వాళ్ళ మనుషులే. ఇది కావాలని కావాలని చేసింది ఇది. నువ్వు నిన్న कल कौन पकड़ कैसे बाबा,
వస్తాడు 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 ఆయన. వాళ్ళ పని వాళ్ళు చూసుకునే ముందు వాళ్ళ పని వాళ్ళు
कल कौन पकड़ कैसा సార్ ఉండండి సార్, దయచేసి మీరు ఏ బీగా చేసింది
వేస్తాము, బీగాలు వేస్తాము, మేము చేస్తాము అని చేస్తాము.
అది వద్దు
అది చేయకపోతే ఎట్లా?
వద్దు రాజా, అది ఉంది సర్లేండి, అంతేలేండి, ఇంకేం లేదు, అంతేలేండి సార్.
సార్ నిమిషం కానీ.
జిల్లా మొత్తం మీద కూడా ఈ ఆర్ఎంపీలు, పిఎంపీలు అర్హత లేని వైద్యుల ద్వారా వైద్యాన్ని అందించి ఆ వైద్యం వికటించి ప్రజలకందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాని మీద వచ్చిన వార్తా కథనాల మేరకు, తెలిసిన సమాచారం మేరకు ప్రతి ఒక్కరికి మొదటగా నోటీసులు ఇచ్చేసి ఎవరు కానీ అర్హత లేని వైద్యులు ఎవరు వైద్యం అందించకూడదు, సెలైన్ పెట్టడం, ఇంజక్షన్లు వేయటం చేయకూడదు, ఓన్లీ ప్రథమ చికిత్స మాత్రమే చేసి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి రెఫర్ చేయొచ్చు. అలా కాని పక్షంలో వీళ్ళ మీద న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించబడింది. అంత తదనుగుణంగానే ప్రతి హాస్పిటల్కి కూడా జిల్లా మొత్తం మీద నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీసులు కాదని అప్పటికీ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకొని కోర్టు ద్వారా తగు చర్యలు తీసుకోబడతాయి.
कल कौन पकड़ कैसे बाबा,
వస్తాడు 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 ఆయన. వాళ్ళ పని వాళ్ళు చూసుకునే ముందు వాళ్ళ పని వాళ్ళు
कल कौन पकड़ कैसा దయచేసి మీరు ఏ బీగా చేసింది
వేస్తాము, బీగాలు వేస్తాము, మేము చేయాల్సిన పని చేస్తాము.
అది వద్దు
కానీ చేయకపోతే ఎట్లా?
అది వద్దు రాజా,
సార్ చెప్తాను.
అది ఉంది. సర్లేండి సార్, అంతేలేండి, ఇంకేం లేదు. అంతేలేండి సార్.
సార్, ఒక నిమిషం కానీ.